ఈ సెటప్ అంతా చూసి బర్త్డే ఫంక్షన్ అనుకున్నారా? లేదండి, సీమంతం. సీమంతానికి వచ్చాను నేను. ఎందుకు వచ్చానంటే మేకప్ కోసం. మేకప్ అంటే పెద్ద ఏం లేదండి, only sari draping, hair style లైట్గా టచ్అప్లా కావాలి అన్నారు. హెవీ హెవీగా బ్రైడల్స్కి వేసినట్టు మేకప్ లాంటివి ఏమీ వేయలేదు. ఓన్లీ జస్ట్ రెడీ చేయడం అనుకోవచ్చు. ఈ పాప చూసారా? ఈ పాప వాళ్ళ మేనకోడలంట. చాలా క్యూట్గా మాట్లాడింది. తను రెడీ చేసే వరకు ఊరుకోలేదు. ఇంక ఈ తర్వాత స్టేజ్ ఎక్కించేసి స్టిల్స్ తీసుకున్నారండి. ఫాదర్ అండ్ మదర్తో కొన్ని స్టిల్స్ ఉంటాయి కదా, అవి తీసుకున్నారు ఫోటోగ్రాఫర్సు. అసలు ఈమెకి శారీ కట్టేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డాను, ఎక్కడ నెయిల్స్ గుచ్చుకుంటాయో అని. కడుపుతో ఉంది కదా, చాలా భయమేసింది. అసలు సీమంతం ఎందుకు చేస్తారు అంటే సెవెంత్ మంత్లో కానీ ఎయిత్ మంత్లో కానీ వాళ్ళ మదర్ వాళ్ళు చేస్తారంట. పుట్టబోయే బిడ్డ క్షేమంగా రావాలి అని, తల్లి క్షేమంగా ఉండాలని ఈ తంతు చేస్తారంట. ఇంకా ఫైనల్గా ముత్తైదువులు అందరూ వచ్చేసి చేయాల్సిన పనులన్నీ చేసేసి బ్లెస్సింగ్స్ ఇచ్చేశారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. Thank you.